రైట్, నమస్తే, నేను మీ దాసరి శివ. ఏదైతే యూత్ కాంగ్రెస్ నాయకుడు బర్లా శ్రీనివాస్ కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెన్షన్ వ్యవహారం ఒక తీవ్రంగా చర్చ జరగడం నేను స్పందించదలుచుకున్నా. అయితే ఫస్ట్ నేను క్లియర్ కట్ గా ఇక్కడ చెప్పేది, ఈ బర్ల శ్రీనివాస్ సస్పెన్షన్ వ్యవహారం ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ ఈ ప్రకటన Congress party high command Sridhar Babu sir గారికి తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా? శ్రీధర్ బాబు సార్ గారి ఆదేశాల మేరకే ఈ రామగిరి మండల కాంగ్రెస్ పార్టీ ఈ శ్రీనుపై బహిష్కరణ వేటు వేసిందా అనేది మొదటి ప్రశ్న. ఏకపక్షంగా రామగిరి మండల కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది బర్ల శ్రీనివాస్ శ్రీనివాస్కు సంబంధించినటువంటి సస్పెండ్ వ్యవహారంలో. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ బర్ల శ్రీనివాస్ బర్ల శ్రీను ఏం చేసిండంటే ఒక మహిళని ఒక మహిళ మరియు ఒక వ్యక్తిని ఒక మహిళని ఒక వ్యక్తిని మొబైల్ ఫోన్లో ఇష్టానుసారంగా దూషించిండు, వ్యక్తిగత పరుష పదజాలంతో దూషించిండు. కాబట్టి ఈయనను సస్పెండ్ చేస్తున్నాం. రైట్, బర్ల శ్రీను మహిళను తిట్టినా లేదంటే ఏదైనా వ్యక్తిని తిట్టినా కూడా ఖచ్చితంగా పార్టీ క్రమశిక్షణా చర్యలు తీసుకోవాల్సిందే. బర్ల శ్రీనుది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ తప్పు, పూర్తి స్థాయిలో తప్పు. రైట్, ఇక ఇక్కడే బర్ల శ్రీను ఇంటికి ఇక్కడ అసలు కథ స్టార్ట్ అయింది. బర్ల శ్రీను మహిళను తిట్టిండు, వ్యక్తిని తిట్టిండు. రైట్, ఇది తిట్టినాక రెండు రోజుల తర్వాత ఈ బర్ల శ్రీను ఎవరినైతే తిట్టిండో, ఏ వ్యక్తినైతే తిట్టిండో ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి సుమారు ఒక ఇరవై ఐదు నుండి ముప్పై మంది వీళ్ళందరూ బర్ల శ్రీను ఇంటికి దాడికి వెళ్ళారు. రాత్రి బర్ల శ్రీను ఇంటికి దాడికి వెళ్ళిరు. బర్ల శ్రీనుని దాదాపుగా ఏదో ఒకటి చేసేటువంటి ప్రయత్నం చేసిరు. ఆ సమయంలో బర్ల శ్రీను ఇంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నానాబూతులు తిట్టిరు. ఇక్కడ క్లియర్ కట్ గా గమనించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బర్ల శ్రీను తిట్టింది మహిళను, వ్యక్తిని. రైట్, ఒక వ్యక్తిని ఎక్కడ తిట్టిండు? మొబైల్ ఫోన్ లో తిట్టిండు. కానీ వీరికి సంబంధించినటువంటి ఇరవై ఐదు నుండి ముప్పై మంది వెళ్ళి హెడ్ టు హెడ్ డైరెక్ట్ గా నేరుగా భౌతికంగా ఇష్టానుసారంగా తిట్టిరు. బర్లసీను ఉంటే ఆయన మీద దాడి, చంపేసే ప్రయత్నమా ఇంకేదైనా జరిగేది. కానీ బర్లసీను అక్కడ సీన్ లో లేడు. ఇది జరిగిన తర్వాత ఇంటికి వెళ్లి దాడి చేసేటువంటి ప్రయత్నం, అమనాభూతులు తిట్టి ఇష్టం ఉన్నట్టుగా హంగామా చేసిన తర్వాత ఈ బర్లసీను ఏం చేసిండు, పదహారు మంది పైన పదహారు మంది పైన పిటిషన్ ఇవ్వడంతో, రైట్, బర్లసీను మీదకి ఇంటికి వెళ్ళినటువంటి ఇరవై ఐదు నుండి ముప్పై మందికి సంబంధించిన వాటిలో పదహారు మందిని ఐడెంటిఫై చేస్తే ఈ పదహారు మంది పైన కేసులు అయినాయి. ఈ బర్లసీను మీద కూడా కేసు అయింది. బర్లసీను ఎవరినైతే తిట్టిండో వీళ్ళకి సంబంధించినటువంటి మనుషులు వెళ్తే ఇక్కడ బర్లసీను తిట్టినందుకు కేసు అయింది, బర్లసీను ఇంటి మీదకి వెళ్ళినందుకు ఈ పదహారు మంది కూడా కేసు అయింది. క్లియర్. ఇక్కడికి ఈ గొడవ సద్దుమణిగింది. సీను మీద, సీను ఇంటి మీదకి వెళ్ళినటువంటి పదహారు మంది మీద కేసు అయిపోయింది. క్లియర్. కానీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఈ పొలిటికల్ డ్రామా స్టార్ట్ అయిపోయింది. బర్లసీనుకి షోకాజ్ పంపిర్రు. ఏమని? నువ్వు మహిళను ఒక వ్యక్తిని తిట్టినవు కాబట్టి నిన్ను పార్టీ నుండి ఎందుకు సస్పెండ్ చేయొద్దు అని. కేసు అయింది ఇక్కడ. మళ్ళీ రాజకీయంగా నీ మీద ఎందుకు చర్య తీసుకోవద్దు, కాంగ్రెస్ పార్టీ నుండి నిన్ను ఎందుకు బహిష్కరించొద్దు. ఓకే రైట్, మహిళను తిట్టినా వ్యక్తిని తిట్టినా కూడా మీరు రాజకీయ పరమైనటువంటి చర్య తీసుకుంటాం అని అనుకుంటున్నప్పుడు ఒక మండల కాంగ్రెస్ పార్టీ రాజ రామగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఈ రొడ్డా బాబు గారు బర్లసీనుకు షోకాజ్ నోటీస్ పంపినట్టే ఈ పదహారు మందికి కూడా షోకాజ్ నోటీస్ పంపాలి కదా. వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. ఇక్కడ వీళ్ళకే ఎక్కువ తీవ్రత ఉన్నది. పదహారు మంది ఎవరినైతే ఐడెంటిఫై చేసి ఇంటి మీదకి వెళ్ళి దాడికి చేసి కేసు నమోదైనటువంటి వారి పైన వీళ్ళే డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళారు. బర్లసీన్ తిట్టింది ఫోన్లో తిట్టిండు. కానీ ఈ పదహారు మంది కేసు అయినటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? రాత్రిపూట కార్లు వేసుకుని గేట్లను గుద్ది నానా హంగామా చేసి ఇక్కడ ఈ పదహారు మందికి షోకాజ్ నోటీస్ పంపలేదు గౌరవ రామగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రొడ్డా బాపు గారు. ఓకే, షోకాజ్ నోటీస్ పంపిన తర్వాత మళ్ళీ ఏమైపోయింది? మూడు రోజుల సమయం ఇచ్చిర్రు. ఆ వెంటనే బర్లసీను సస్పెన్షన్ సస్పెండ్ చేసిర్రు. అంటే ఒక మహిళను తిట్టితే, ఒక వ్యక్తిని తిట్టితే బర్లసీను ఇంటికి వెళ్ళి దాడి చేసేటువంటి ప్రయత్నం, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇష్టానుసారంగా తిట్టిండు తిట్టడం. కానీ ఇక్కడ షోకాజ్ నోటీస్ పంపింది బర్లసీను పంపిరు. సస్పెండ్ చేయాల్సింది సస్పెండ్ చేసింది బర్లసీను సస్పెండ్ చేసిర్రు. అంటే ఇదంతా కూడా వన్ సైడ్, ఇదంతా కూడా వన్ సైడ్ జరిగినటువంటి ఈ వైపు అసలు హైకమాండ్ దృష్టికి వెళ్ళిందా, హైకమాండ్ ఆదేశాల మేరకే ఇదంతా జరిగిందా అంటే ఇప్పటికీ సమాధానం లేనటువంటి ప్రశ్న. హైకమాండ్ శ్రీధర్ బాబు గారు కానీ శ్రీనుబాబు గారు కానీ ఎవరైనా సమానమే వారికి, ఏ ఒక్కడు ఎక్కువ కాదు, ఏ ఒక్కడు తక్కువ కాదు, అందరినీ కూడా సమాన కోణంలో సమదృష్టితో చూసేటటువంటి చూసేటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ బర్లసీన్కు షోకాజ్ నోటీస్ ఇస్తారు, బర్లసీన్ను సస్పెండ్ చేస్తారు. కానీ ఇంటికి వెళ్ళి నానా హంగామా చేసి కుటుంబ సభ్యులపై, బర్ల సీనుపై దాడికి యత్నించినటువంటి వారి మీద ఇది పెట్టింది కేసు ఎవరు పెట్టారు? పోలీసులే పెట్టారు కదా. పోలీసులు దాన్ని ధృవీకరించి నిర్ధారించితేనే కదా సీసీ ఫుటేజ్ వచ్చింది, అక్కడ లైట్లు తీసేటువంటి ఇదంతా జరిగింది. ఈ పదహారు మందికి ఎందుకు షోకాజ్ నోటీస్ ఇవ్వలేదు? బర్లసీను ఇక్కడ తప్పు చేసిండు కరెక్ట్, కానీ ఈ పదహారు మంది బర్లసీన్ కంటే ఎక్కువ తప్పు చేశారు, బర్లసీన్ కంటే ఎక్కువగా పరిధి దాటిరు, బర్లసీన్ కంటే ఎక్కువగా క్రమశిక్షణను ఉల్లంఘించారు. వీరి వీరికి ఎందుకు షోకాజ్ నోటీస్ పంపలేదు? వీరికి ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఇక్కడ ఈ పదహారు మందిని కాపాడేటువంటి వ్యక్తి ఎవరు? ఈ పదహారు మంది ఎవరికి సంబంధించిన వాళ్ళు? ఈ పదహారు మందిని కాపాడుతున్న వాళ్ళు ఎవరు? ఇక్కడ పార్టీ హైకమాండ్ అయినటువంటి శ్రీధర్ బాబు సార్ గారికి ఇదంతా కూడా నోటీస్ అయిందా? శ్రీధర్ బాబు సార్ గారు ఈ పదహారు మందిని ఏమీ అనకుండా, పదహారు మందికి షోకాజ్ నోటీసులు పంపకుండా, పదహారు మందికి పార్టీ నుండి సస్పెండ్ చేయకుండా కేవలం బర్లసీను అనేటువంటి వ్యక్తికి మాత్రమే షోకాజ్ నోటీస్ ఇవ్వండి అని చెప్పిండా? ఇంపాసిబుల్. అట్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా హైకమాండ్ నుండి రామగిరి మండల అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ రొడ్డబాబు గారికి ఆదేశాలు రాలేదు. సంథింగ్ ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఎక్కడో చోట ఎక్కడో చోట దీనిని స్మార్ట్గా డీల్ చేసి ఈ సీను అనేటువంటి వాడిని బలి చేశారు. ఎందుకే ఇంత ఉత్సాహం? సస్పెన్షన్ వ్యవహారం ఏదైతే ఉందో మేము అనుకుంటున్నాం, మేము కూడా అధిష్టానం దృష్టికి మేము వినమ్రంగా వినయపూర్వకంగా మేము దృష్టికి తీసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సస్పెన్షన్ వ్యవహారం అనేది హైకమాండ్ ఖచ్చితంగా దీనిని రివ్యూ చేస్తుంది, రివోక్ చేస్తుంది. వాస్తవ విషయాలు ఏదైతే క్షేత్రస్థాయిలో గ్రామాలలో జరిగినటువంటి వాస్తవ పరిస్థితులని త్వరలోనే సమీక్షిస్తుంది. సరి అయిన న్యాయం జరగాల్సిన వాళ్ళకు జరుగుతుంది.